అందరికీ నమస్కారం. నేను Srikanth. Welcome to Navodayam Kala Hrudayam special programme. Nandamuri Balakrishna భారతీయ సినీ చరిత్రలో ఈ పేరు ఒక సంచలనం, ప్రభంజనం. వందలాది చిత్రాల్లో హీరోగా నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో చెరగని స్థానాన్ని సంపాదించుకున్నారు ఈ లెజెండరీ యాక్టర్. అన్న ఎన్టీఆర్ గారి వారసత్వంగా అటు సినిమాల్లో ఇటు రాజకీయాల్లో దూసుకువెళ్తూ తనకు తానే సాటి అని నిరూపించుకున్న లెజెండరీ యాక్టర్ బాలకృష్ణ గారు తన సినీ జీవితంలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ వీడియో తీయడం అయితే జరిగింది. మీకు ఈ వీడియో నచ్చుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. hindupuram MLAగా ఆయన తన రాజకీయ జీవితంలో తనకు తానే సాటి అని నిరూపించుకున్నారు. హిందూపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి 3 సార్లు ఎమ్మెల్యేగా, హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రస్తుతం అయితే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బాలకృష్ణ గారు అన్న ఎన్టీఆర్ గారి సారథ్యంలో కొన్ని చిత్రాల్లో నటించారు. ఆయన నటించినటువంటి ప్రతి ఒక్క సినిమా ఒక కళాఖండం, ఒక ఆణిముత్యం. అన్న ఎన్టీఆర్ గారు ధరించిన పౌరాణిక జానపద పాత్రల్లో బాలకృష్ణ గారు కూడా అత్యంత అద్భుతంగా అన్నగారిని గుర్తుకు తెచ్చే విధంగా నటించారు. పైగా అన్న ఎన్టీఆర్ గారు కృష్ణుడి వేషం వేస్తే బాలకృష్ణ గారు కృష్ణుడి వేషంలో అచ్చం అలాగే ఉండి తెలుగు ప్రజలకు మళ్ళీ అన్నగారిని గుర్తు చేశారు. రాముడిగా, భీముడిగా, అలాగే వందలాది చిత్రాల్లో విభిన్నమైనటువంటి పాత్రల్లో నటించిన ఎన్టీఆర్ గారిని ఒక్కసారి గుర్తుకు తెచ్చినటువంటి లెజెండరీ యాక్టర్ బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారు తెలుగు ప్రేక్షకులకు ఒక చెన్నకేశవరెడ్డి, ఒక అఖండ, ఇంకా చెప్పాలంటే శ్రీకృష్ణదేవరాయలు, లెజెండ్, ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే వందలాది చిత్రాల్లో విభిన్నమైనటువంటి పాత్రలు ఆయన నటించింది. ప్రతి ఒక్క పాత్ర, ప్రతి ఒక్క సన్నివేశం ఆణిముత్యం అని చెప్పొచ్చు. తెలుగు సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ యాక్టర్ బాలకృష్ణ గారు సమాజ సేవలో కూడా ముందు ఉంటారు. సమాజానికి తన వంతు సేవ చేయటంలో ఆయన తర్వాతే ఎవరైనా అంటారు.